కృష్ణాపట్నం పంచాయతీ ప్రజల సౌకర్యార్థం 5 పడకల హాస్పిటల్ను ఏర్పాటు చేస్తామని ఆదాని ఫౌండేషన్ ప్రతినిధులు ప్రకటించడం హర్షణీయమని ఐసీడీబీ డైరెక్టర్ మేకల సాయికృష్ణ యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఓ హోటల్లో జనసేన నాయకులు కరణం ఏడుకొండలతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. కృష్ణపట్నం గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. అయితే గ్రామస్తుల కోసం హాస్పిటల్ నిర్మాణం చేయాలని కోరామని చెప్పారు. 5 పడకల హాస్పిటల్ నిర్మాణం త్వరలో ప్రారంభించడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని ఆదాని ఫౌండేషన్ ఇన్ఛార్జ్ రాజేష్ రంజన్ చెప్పడం జరిగిందని సాయికృష్ణ చెప్పారు. ఇంత మంచి కార్యక్రమం చేపట్టేందుకు అంగీకరించిన ఆదాని పోర్టు యాజమాన్యానికి, పోర్టు అధికారులకు కృష్ణపట్నం గ్రామస్తుల తరఫున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండాల దేవకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎంఈ సాయికృష్ణ, ఐఎస్డిపి జిల్లా డైరెక్టర్ని. కృష్ణపట్నంలో పొల్యూషన్ ఎక్కువైపోయింది, చాలా రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. దాని మీద పదే పదే అధికారులను కలిసాము, వినతిపత్రాలు ఇవ్వటం జరిగింది. దానికి ఎలాంటి స్పందన ఇంకా రాలేదు. కాకపోతే ఈరోజు మేము కృష్ణపట్నం పోర్టులో సిఎస్ఆర్ హెడ్ రాజేష్ అంజన్ గారిని కలిసి ఈ విధంగా ప్రాబ్లం ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామందికి క్యాన్సర్, టీబీ, రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. చాలామంది రకరకాల హాస్పిటల్స్లో చూపించుకుంటూ వాళ్ళు కొంతమందికి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, సరైన వైద్యం అందటం లేదు అని చెప్పి ఆయనకు పోయి ఒక మెమోను ఇవ్వడం జరిగింది. దాని మీద వెంటనే స్పందించి 5 పడకల హాస్పిటల్ పెట్టడానికి ఆయన వెంటనే దానికి సంబంధించి కార్యక్రమం చేద్దామని చెప్పి ముందుకు వచ్చారు. చాలా ధన్యవాదాలు. చాలా సంతోషం కూడా ఉంది. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము, కానీ ఎలాంటి రెస్పాండ్ కాకపోయినా ఈరోజు కృష్ణపట్నం పోర్టోళ్ళు సపోర్ట్ చేసి 5 పడకల హాస్పిటల్ పెట్టడానికి ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. పోర్టు సిబ్బందికి మరియు అధికారులకు అందరికీ కూడా నేను మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదానీ గారికి మరియు కృష్ణపట్నం పోర్ట్ అధికారులకు మా గ్రామంలో విద్య, వైద్యం అదే చాలా ముఖ్యం. మీ ఫౌండేషన్ తరఫున అవి త్వరగా మంచిగా అది నెరవేర్చాలని కోరుకుంటాను. ఇంకోటి వచ్చి హాస్పిటల్ త్వరగా దాన్ని స్టార్ట్ చేయాలని, అది మీరు హామీ ఇచ్చిన విధంగా ఎంత త్వరగా చేస్తే ఇంకా మంచిది. ఇదే కాకుండా మా గ్రామంలో ముందు అభివృద్ధిని మీరు చూపించి పక్క గ్రామాలు చేయండి కాదనలా, కానీ మా గ్రామంలో ముందు బాగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదాని గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ న్యూస్ ఆయనకు చేరుతుందో లేదో కానీ చేరాలని కోరుకుంటాను. మీరు మా గ్రామాన్ని దత్తత తీసుకున్నందుకు మీరు ఇంకా బాగా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు కృష్ణపట్నం సిబ్బంది, పోర్ట్ సిబ్బంది గారికి మరియు సిఇఓ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.